Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ వంటకాల్లో ఒకటైన రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే రవ్వ లడ్డులు మృదువుగా సాఫ్ట్గా వస్తాయి అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 4 డేస్ అయినా గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటాయి. సో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక కప్పు జీడిపప్పుని 2 సగాలుగా చేసి వేసుకోవచ్చు, లేదు అంటే సపరేట్గా వేయించుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇలాగా రవ్వతో పాటే వేయిస్తున్నాను. రవ్వ పూర్తిగా వేగేపాటికి జీడిపప్పు కూడా నీట్గా వేగుతాయి. ఇలా రవ్వ బాగా వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేసినాక ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, 1 నిమిషం పాటు వేయించుకొని 2 స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. మీకు టేస్ట్ ఇష్టమైతే కనుక గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా 2 యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొబ్బరి నువ్వులు 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ రవ్వని కలుపుతూనే ఉండాలి, లేదు అంటే వేరొక బౌల్లో తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లాన్ని ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం వేస్తే కనుక లడ్డులు 2-3 రోజులు అయినా కానీ సాఫ్ట్గా ఉంటాయి. సో కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతే బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని 2 స్పూన్ల పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ లడ్డూలు చేసుకోవడమే. సేమ్ ఇదే కొలతలతో ఈ రవ్వ మిశ్రమాన్ని మనము కజ్జికాయల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు 2 రెసిపీస్ అనేవి రెడీ అవుతాయి. అండ్ అలాగే ఇందులో పాలు వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. 2-3 రోజులకైతే కనుక ఇలా తక్కువ క్వాంటిటీలో పాలు వేసి చేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యితోనే ఈ లడ్డూలాగా చుట్టుకోవచ్చు. అంతేనండి, ఈజీగా రవ్వ లడ్డు రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.